యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటో వచనం. నా సహోదరులు అననీయ ఒకడును కొందరు వచ్చి అననీయను కొందరు వచ్చి చెరపట్టబడిన శేషములు తప్పించుకొనిన యూదుల గురించి యెరూషలేమును గురించి వారు నేను వారిని అడగగా వారు చెరపట్టబడిన శేషము ఆ దేశములో బహుగా శ్రమయు నిందను పొందుచున్నారు అని వార్త చెప్పాడండి. యెరూషలేమా కాల్చబడ్డది. యెరూషలేమా, యెరూషలేమా, యెరూషలేము గురించి ప్రార్థన చేద్దాం. ఆ వాక్యం ఇప్పుడు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే అది దేవుని పట్టణము, పరిశుద్ధ పట్టణము. సహోదరులలో అననీయ ఒకడు కొంతమంది వచ్చి నెహెమ్యాకి వివరించారు. వివరించి గుమ్మాలు కాల్చబడ్డాయ్యా, ప్రాకారాలు పడగొట్టబడ్డాయ్యా అని చెప్పినప్పుడు తాను కొన్ని దినములు కొన్ని నెలలు కూర్చుని ఏడ్చి దేవుడికి ప్రతి విన్నపము తెలియచేస్తున్నాడు. అయ్యా, మా ప్రాకారాలు పడగొట్టబడ్డాయి, గుమ్మాలు కాల్చబడ్డాయి, అగ్గి చేత కాల్చేశారు, ప్రతి ఒక్కరికి అవమానము, నింద, మేము చేసిన పాపము, మా ప్రజలు చేసిన పాపము, అతిక్రమములు చేశాము, అబద్ధములు చెప్పాము, విచ్చలవిడిగా కోపం పుట్టించాము. నువ్వు చూస్తా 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 ఉండలేకపోయావు. రాజులు కూడా దీన్ని నెరవేర్చారు, ఎదిరించారు. యిర్మీయాన్ని కొట్టారు, అన మీకాని కొట్టారు. ఇలా చాలా మంది ప్రవక్తల్ని కొట్టి దూషించి ద్వేషించి నిజం చెప్తావా లేదా, నిజం చెప్తావా లేదా. కానీ జకరియాకి వాక్యం వచ్చింది. జకరియా గ్రంథం ఏడో అధ్యాయంలో జకరియా దేవుడు మాట లాడి దేవుడు జకరియాతో మాట్లాడుతున్నాడు. వాక్యము, వాక్శక్తి జకరియాకి వచ్చింది. సీయోను అవమానపరచబడుతుంది, డెబ్బై సంవత్సరాలు చెరబట్టబడుతుంది, యెరూషలేమును కాల్చబడుతుంది, ఎంతో మంది విధవరాలు అవుతారు, అనాథలు అవుతారు, విదేశీయులకి పోతారు, వలసదారులు అవుతారు, చెరపట్టబడతారు.
ఏ ఏ మూలకు తీసుకెళ్తారో తెలుసు తెలీదు, విదేశాలకు తీసుకెళ్ళిపోతారు. యెరూషలేము కాల్చబడుతుంది, యెరూషలేము కొట్టబడుతుంది, యెరూషలేము అవమానం పడుతుంది అని చెప్పినప్పుడు ఈరోజు కుటుంబ వ్యవస్థ ఎంత దిగజారిపోతుందండి. తినడానికి అన్నం లేదు, పని చేయడు. పని చేయరా బాబు అంటే నాకు పని దొరుకుతలేదు, నాకు నచ్చిన పని కాదు అది, గర్వం. అయ్యా ఉద్యోగం చేయవయ్యా అంటే నా డిగ్రీకి సరిపోతలేదు. పిల్లలు పస్తుంటున్నారు, ఆకలి, బాధలు, గాలివాన చేత చినుకు చేత చినుకు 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 పడ్డప్పుడు ఎంత భీకరంగా ఉంటుంది పరిస్థితి, వాతావరణం. అలా కుటుంబము, సైతాను మనకి ఏం కొదువుగా ఉందో దాని మీదే దాని మీదే దాని మీదే కేంద్రీకరించి మళ్ళీ నీరు గారుస్తాడు, ఇంట్లో సమాధానం లేకుండా చేస్తాడు. దరిద్రము, పని లేదు, అప్పులు, పిల్లలు, బీదరికం, పరిస్థితులు ఏం బాగోలేదు, నిలకడలేదు, ఆదరణ కొరువైపోయింది, అంధకారం కమ్మేసింది, అప్పులోళ్ళు ఇంటి మీద పడుతున్నారు, అవమానం, అగ్గి చేత కాల్చిపడటం అవమానం, అంధకారం కమ్మేసింది. యిర్మీయాని బంధించేశారు. చెప్పు, ఏదైనా చెప్పు, ప్రవక్తల్ని నిందించి అడుగుతున్నారు. ఆదరణ కొరువైపోయినప్పుడు దేవుడు ఆదరిస్తాడండి. కుటుంబ వ్యవస్థ పడిపోయిందండి, కుటుంబం చాలా చిదిగిపోయిందండి, నీరు గారుస్తున్నాడండి. యేసుక్రీస్తు నమ్ముకుంటే చాలు నీరు గారుస్తున్నాడు. సమృద్ధి ఎప్పుడు దొరుకుతుంది? నిరీక్షణ, నిరీక్షణ. ఆనందం ఎప్పుడు దొరుకుతుంది? నిరీక్షణ. వాడు ఎంత పై పైకి లెగిస్తాడో, అలలు ఎంత పైకి పైకి లెగిస్తాయో అంతగా కుటుంబ వ్యవస్థ కూలిపోతూ ఉంటే భయంకరమైన రోజులు. అందరినీ నాశనం చేయాలని దొంగ దొంగతనానికి నాశనానికి అత్తికి వచ్చి కూర్చున్నాడు. నేనేమై ఉన్నానో దేవుని కృప అయి ఉన్నాను. నిరీక్షణ లేకపోతే జరిగేది శూన్యం. ఎందుకంటే ఎక్కడున్నాడు దేవుడు? దేవుడు ఏం చేస్తాడు? ఆ నింద చాలా గొప్పదండి. అందరూ చెరపట్టబడిపోయారు, అందరూ మోసం, ఉగ్రత వచ్చేసింది.
అమాయకులు ప్రజల మీదకి మోసం. రాజులేమో చేసిందంతా చేసేసారు. రాజు పట్టబడ్డాడు, కళ్ళు పీకేశారు సిద్కియాకి. యెరూషలేము పట్టబడ్డది, కాల్చబడిపోయారు. యెహోషువ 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 కాలంలో ఇది జరిగింది. సిద్కియా కాలంలో ఇది జరిగింది. అప్పులు వాళ్ళు నిలకడలేని జీవితము, పిల్లల పరిస్థితి ఏమీ లేదు, బాగలేదు, అవమానము. చూడండి, మీ శరీరాలు దుర్నీతులకి సాధనగా మార్చొద్దు. పాపాన్ని తీసుకొచ్చి ముందు పెట్టి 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 వాడు హింసిస్తాడు. దుర్నీతి సాధకములుగా పాపముకు అప్పగించుకోకండి. మృతుల నుండి సజీవులని మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకోండి. ఎప్పుడైతే మీరు పరిశుద్ధంగా ఉంటారో ప్రార్థన దేవుడు వింటాడు. మన జీవితాల్లో శాంతి మొదలవుతుంది. మనకి తాత్కాలిక శాంతినిస్తాడు దేవుడు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ కట్టబడుతుంది, కుటుంబము కట్టబడుతుంది, ఉపశమనం దొరుకుతుంది, ఆనందం దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది. మీరు మీ శరీరాల్ని దుర్నీతి సాధకములుగా అప్పగించుకోండి, అప్పగించుకోకండి. మృతులలో నుండి సజీవులుగాని అని మమ్మల్ని మీరు అప్పగించుకోండి. మిమ్మల్ని మీరు సజీవులము. సమాధి నుంచి దేవుడు లేచినట్టే మీరు కూడా లేస్తారు. ఇప్పుడు మీరు జీవిస్తున్నారు. యేసుక్రీస్తు ఎలా జీవి లెగిచాడో మీరు కూడా అలా లెగిచారు. యేసుక్రీస్తు ఏ పని చేశాడో మీరు ఆ పనే చేయండి. పరిశుద్ధంగా జీవించండి, పాపము చేయకండి. మీ ప్రార్థన దేవుడు వింటాడు. విసుగొచ్చే కొలది ప్రార్థన చేయండి. ఎంత విసిగిస్తాడో అంతగా ప్రార్థన చేయండి. నెహెమ్యా అదే చేశాడండి. ప్రార్థన చేస్తున్నాడు నెహెమ్యా. బహుగా ఏడుస్తున్నాడు యెరూషలేము గురించి, బహుగా ఏడుస్తున్నాడు, రోదిస్తున్నాడు. నాలుగు నెలలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థన అంగీకరించాడు. దేవుడు అతని ప్రార్థనకి జవాబిచ్చాడు. ఈరోజు మన ప్రార్థనకి జవాబిస్తాడు. మనము భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను.
అంటే మనం ఎప్పుడైతే మనం పరిశుద్ధంగా జీవించి ప్రార్థనా పరులుగా మనం జీవిస్తే దేవుడు మాట్లాడతాడు. భయపడకము, నేను నీకు తోడై ఉంటాను. చాలదండి ఆ మాట. ప్రతి ప్రమాదాన్ని, ప్రతి పరిస్థితులు, అననుకూల పరిస్థితుల్ని పరిస్థితులుగా మార్చే దేవుడు. కానీ పరీక్షలు వచ్చినప్పుడు మీరు యోబు పరీక్ష మీ హృదయములు కలవరపడనీకండి. యోబు లాంటి పరీక్ష వచ్చినప్పుడు మీ హృదయాలు కర కలవరపడొద్దు. మీ హృదయమే పరిశుద్ధాత్మకు ఆలయము. మీ హృదయంలోనే దృఢ నమ్మకత్వం కావాలి, స్థిర నమ్మకత్వం కావాలి. మీ స్థావరాలు స్థిరపరచబడాలి. పరిశుద్ధంగా జీవించండి, ప్రార్థన చెయ్యండి, ప్రభు మీద మీరు నమ్మకం పెట్టండి. ఈ భారం అంతా కూడా యేసయ్య మీద వేయండి. చూడండి, యిర్మీయా గ్రంథం, ఈ నిబంధన వాక్యములు విననొల్లని వాడు శాపగ్రస్తుడు. ఐగుప్తు నుంచి ఇనప కొలిమిలో నుంచి మమ్మల్ని తీసుకొచ్చాడు కదా. ఈ నిబంధన వాక్యములు విననొల్లని వాడు శాప గ్రహస్థుడు. చూడండి, దేవుణ్ణి దూషిస్తున్నారా? దేవుణ్ణి సందేహిస్తున్నారా? మాకు ఏం చేశాడు? ఏం చేయలేదు, దేవుడు దేవుడు అంటారు. ఇలా దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు. మీకు కొంచెం నష్టం జరిగింది, మీ గుమ్మాలు కాల్చబడ్డాయి, మీ ఇళ్ళు కాల్చబడ్డాయి. నిజమే, కొంతమంది అగ్గికి ఆహుతైపోయిన వాళ్ళని చూసాం. అలా అలాంటి శ్రమలు ఉన్నారు, సాక్ష్యాలు ఉన్నాయి. భయంకరమైన శ్రమలు, శ్రమలు గుండా వెళ్ళినోళ్ళు ఉన్నారు, బిడ్డలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో సాక్ష్యాలు మనం చూసినప్పుడు వాళ్ళు భయంకరమైన దేవదూషణకి ఒడగడతారు. అలా చెయ్యొద్దు. అలా చేసే కొలది ఇగోండి ఏమంటున్నాడంటే యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయం, ఈ నిబంధన విననొల్లని వాడు శాపగ్రస్తుడు. శాపానికి నరకానికి మనం వెళ్ళిపోవద్దు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు తండ్రి, ఇప్పటిదాకా మాతో మాట్లాడేవే, నీతి కొరకు ఆకలి ఆకలి దప్పిక వాళ్ళు ధన్యులన్నాం. ఆ ప్రకారాలు అగ్ని చేత కాల్చబడ్డాయి, ప్రకారాలు కూలిపోని, గుమ్మాలు అగ్ని చేత కాల్చబడ్డాయి, దరిద్రం, పని లేదు, అప్పు లేవు తండ్రి, ఎంతో బాధలు, హింసలు యేసుక్రీస్తుని నమ్ముకున్నందుకే అయ్యా అన్ని విషయంలో మమ్మల్ని ప్రేమించి మా హృదయంలో శాంతి నెలకొల్పి కృపను అనుగ్రహించిన స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.